SSK Farm Vlogs, నేను మీ సాయి పటేల్. ఈరోజు అయితే మనం అరటి చెట్టు నుంచి నీరు అనేది తీద్దాం, ఎలా తీయాలో చెప్దామని వచ్చానండి. దేనికి ఉపయోగం అని అంటే మన కిడ్నీలలో పెయిన్ కానివ్వండి, చిన్న చిన్న స్టోన్స్ వచ్చినప్పుడు మనకు కిడ్నీలలో పెయిన్ రావడం వల్ల మనకు బ్యాక్ పెయిన్ అనేది బాగా విపరీతంగా అవుతుంది. ఊరికే ట్యాబ్లెట్స్ వాడడం వల్ల మనకు సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి కాబట్టి అరటి నీరు వల్ల ఆ నొప్పిని అనేది మనం దాదా వరకు నిర్చు. ఈ చెట్టు నుంచి ఈ నీరు అనేది ఎలా తీసుకోవాలి, ఇది ఎప్పుడు తాగాలి, కంప్లీట్ వీడియో మీకోసం అండి. ఈ వీడియో మాత్రం స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి. ఈ చెట్టు నుంచి అరటి నీరు అనేది ఎలా తీస్తానో చూపిస్తాను. అరటిని ఎప్పుడైతే మనం గొల కోసుకున్న తర్వాత ఆ చెట్టును మాత్రమే మనం యూజ్ చేసుకోవాలండి. చెట్టును కోసుకున్న తర్వాత ఇందులో అనేది మనం ఇట్లా సైడ్కి వాల్ లాగా కంప్లీట్గా కట్ చేసుకోవాలి. కోసుకోవాలండి. ఇట్లా కోసుకున్న తర్వాత మనకి ఇట్లా దాదాపు ఒక పావు లీటర్ అన్న హాఫ్ లీటర్ దాకా వాటర్ స్టోర్ అయ్యేలాగా కొంచెం లోతుకు చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత కంప్లీట్గా ఇది ఈరోజే చేసాం కాబట్టి కంప్లీట్గా ఒక 24 అవర్స్ అనేది ఇది ఉంచుకోవాలండి. ఉంచుకున్న తర్వాత అంటే 24 అవర్స్ అంటే ఈరోజు మనం మార్నింగ్ చేసాం కాబట్టి మళ్ళీ రేపు మార్నింగ్ వరకు వచ్చి చూసుకోవాలి. ఇప్పుడైతే దీన్ని ఒక నేను ఇలా అరటిగా కడుతున్నానండి. ఇట్లా కట్టడం వల్ల ఎలాంటి చీమలైనా ఏదన్నా ఏమైనా పురుగు ఊసి ఉండకుండా మనకు యూజ్ అవుతుందండి. ఈరోజు అయితే మనం 24 అవర్స్ తర్వాత వచ్చామండి. చూద్దాం ఎలా ఇలా వాటర్ అనేది ఎట్లా అయ్యాయో అనేది ఇలా ఊరాయండి. దీన్ని మనం ఒక బౌల్లో తీసుకోవాలి. ఇందులో మనం పోసుకోవాలి. ఇందులో పోసుకున్న తర్వాత మనం ఈ వాటర్ అనేది తాగాలండి. మనం ఇలాంటి ఒక జార్లో తీసుకొని మనం ఈ వాటర్ అనేది ఇలా పోసుకోవాలండి.
నీరు అనేది ఇలా తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత మనం ఎప్పుడైతే నిన్న ఏ టైం చేసామో కరెక్ట్ 24 అవర్స్ తర్వాత వస్తే కరెక్ట్ ఈ బౌల్ అనేది మనకు కరెక్ట్గా నిండిపోయింది. ఇలా మనం రోజు ఒక వారంలో పొద్దున పడిగడుపున దినం తప్పించి దినం వారానికి ఒక 3 సార్లు ఒక్కసారి తాగామంటే మన కిడ్నీలలో కొంచెం పెయిన్ అనేది చాలా వరకు రిలీఫ్ అవుతుందండి. ఇది నేను చెప్పిన మాట కాదు, మా తాతయ్య ఇలా ఒకరికి అయింది అని అంటే ఇట్లా అరటి నీళ్ళు తాగడం వల్ల చాలా వరకు రిలీఫ్ అవుతుంది అని చెప్తే వాళ్ళు ఎక్స్పీరియన్స్ అయిన తర్వాతనే నిజమైనాకనే వీడియో చేస్తున్నానండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. నేను మీ సాయి పటేల్.